ప్రజలందరికీ మెరుగైన వైద్య సేవలు అందించడంలో భాగంగా City Medical Centre super speciality clinic ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు డాక్టర్ పి స్నేహ తెలిపారు. వైద్య శిబిరంలో ఫెర్టిలిటీ స్పెషలిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్, గర్భిణీ మరియు స్త్రీ వ్యాధి నిపుణులు, జనరల్ సర్జరీ మరియు శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ దినేష్ చైతన్యరాజు పాల్గొన్నారు. ఉచిత వైద్య శిబిరానికి ప్రజల నుంచి విశేష ఆదరణ లభించింది. హాజరైన ప్రతి ఒక్కరికి ఉచితంగా వైద్య సేవలు అందించడంతో పాటు అవసరమైన వారికి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేసినట్లు డాక్టర్ స్నేహ చెప్పారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ కర్నూలు నగరంలోని గడియారం ఆసుపత్రి సమీపంలో City Medical Centre super speciality clinic అందుబాటులో ఉందని, చికిత్సలు అవసరమైన వారు తమను సంప్రదించాలని కోరారు. మెరుగైన వైద్య సేవలు, వైద్య పరీక్షలు, మందులు తక్కువ ఖర్చులో అందించేందుకు తాము సహకరిస్తామన్నారు. వైద్య శిబిరంలో చికిత్స పొందిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ప్రత్యేక తగ్గింపు ధరలు అందిస్తామన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని రకాల అత్యవసర సేవలు అందుబాటులో ఉంటాయని స్పష్టం చేశారు. నగర ప్రజలు తాము అందించే తగ్గింపు ధరలతో మెరుగైన వైద్య సే- సేవలు అందిపుచ్చుకుని ఆరోగ్యవంతులుగా తమ జీవితాన్ని గడపాలని కోరారు.
ఇక్కడ వన్ టౌన్ ఏరియాలో ఆ, గడియారం హాస్పిటల్ ఎదురుగా, బాబర్ లెసీకి ఎదురుగా ఉందండి మాది సిటీ మెడికల్ సెంటర్లో. అక్కడ ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఖచ్చితంగా వచ్చి ఈ సేవలని ఉపయోగించుకోవాల్సిందని కోరుకుంటున్నాను. నేను డాక్టర్ స్నేహ. ఆ, నేను ఇక్కడ సిటీ మెడికల్ సెంటర్లో కన్సల్టెంట్ ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్ అండి. ఇది ఒక సూపర్ స్పెషాలిటీ క్లినిక్. దీంట్లో gynaecology department, neurology department, surgical department, ఇట్లా స్పెషాలిటీస్ అన్ని చూస్తున్నాము. ఈరోజు ఆ, మేము ఉచిత వ- వైద్య క్యాంప్ నిర్వహిస్తున్నాము. దీంట్లో ఏంటంటే మనము ఓపీ ఫ్రీగానే చూస్తున్నాము, ప్లస్ మెడిసిన్స్ కూడా ఫ్రీగానే ఇస్తున్నాము. అండ్ ఇన్వెస్టిగేషన్స్ ఏమన్నా ఉన్నప్పుడు దానిపైన కూడా డిస్కౌంట్ ఇస్తున్నాము. ఈ రోజే కాకుండా మేము ప్రతిరోజు ఇక్కడ క్లినిక్ నడుపుతున్నాము. మెడికల్ సెంటర్ లో అందరికీ అందుబాటులో ఉండేటట్టుగానే అన్ని ఇన్వెస్టిగేషన్స్ కానీ, స్కాన్స్ కానీ, ఓపీస్ కానీ ప్రజలకు అందుబాటులో ఉన్నట్టుగానే చూస్తున్నాము. మీరు ఈ సౌకర్యాలని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. అత్యవసర ఆ, ఆ, చికిత్సలు కూడా ఇస్తున్నాము. గర్భిణీ స్త్రీలకు కానీ, ఒకవేళ పిల్లలు కాకున్న వాళ్ళ సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత ముట్ల ముట్లతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానీ, ఎక్కువ అవుతున్నా తక్కువ అవుతున్నా, తర్వాత ఆ, అయిపోయిన తర్వాత, ముట్ల అయిపోయిన తర్వాత.
ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అవైలబిలిటీ ఉంటుంది. రోజు ప్రతిరోజు ఎవరైనా ప్రజలు అవసరం ఉన్న వాళ్ళంతా కూడా వచ్చి చూపించుకోగలరు. వా- దాని వాళ్ళ స్పెషాలిటీ సంబంధించి వాళ్ళ డాక్టర్స్ అవైలబిలిటీ ఇరవై నాలుగు గంటలు అవైలబిలిటీ ఉంటారు. ఏమైనా ఇబ్బందులు ఉన్నా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
దీంతో పాటు ఈ వైద్య శిబిరమే కాకుండా ఎప్పుడైనా వచ్చినా అత్యవసర చికిత్సల కోసం ఎవరి కోసం ఎవరైనా వచ్చినా కూడా వాటికి ప్రత్యేకంగా డిస్కౌంట్ ఇప్పించి కూడా చూడబడును. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దినేష్, నేను కన్సల్టెంట్ జనరల్ సర్జన్. ఈరోజు పాత బస్ స్టాండ్ నందు గల సిటీ మెడికల్ సెంటర్ నందు ఫ్రీ మెడికల్ క్యాంప్ నడుస్తుంది. ఇందులో ఆ, అన్ని ఓపీ సేవలు ఉచితం మరియు ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ పైన యాభై శాతం వరకు డిస్కౌంట్ కలుగుతుంది మరియు ఉచిత మందులు పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఇక్కడ ఏమైనా చిన్న చిన్న సర్జరీ జరిగి ఉన్నా చూపించుకున్నా దానికి సంబంధించిన ఏమైనా ఉన్నా దాని వరకు డిస్కౌంట్ ఇవ్వబడుతుంది. ఇంకా దాని నాతో పాటు ఇంకా వేరే డాక్టర్స్, వేరే కన్సల్టెంట్స్, గైనకాలజీ, న్యూరాలజీ వాళ్ళు కూడా అవైలబిలిటీలో ఉన్నారు. మీకు ఏమైనా స- ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఎప్పటి నుంచి ఉంది?
Four five days.
Four five days నుంచి.
థైరాయిడ్ కానీ షుగర్ కానీ.